Welcome to మన Ratnam competitive channel. ఫ్రెండ్స్, నేను ముందున్నటువంటి వీడియోలో మీకు చాలా స్పష్టంగా చాలా క్లియర్గా పోస్టులకు సంబంధించినటువంటి ఒక వీడియో నిన్న లైవ్ చేశాను. ఆ వీడియోలో మీకు చాలా వరకు అంటే చాలా వరకు కూడా పోస్టులకు సంబంధించినటువంటి విషయాలన్నీ చెప్పడం జరిగింది. చాలామంది అడిగేటువంటి అభ్యర్థుల కోసం మనం ఈసారి మీకు బోర్డు మీద బీసీకి ఎన్ని పోస్టులు ఉన్నాయి, మహిళలకి ఎన్ని పోస్టులు ఉన్నాయి, అలాగే జిల్లాలో ఎస్జిటి పోస్టులు ఎన్ని ఉన్నాయి, ఇవన్నీ నేను మీకు చాలా క్లియర్గా క్లారిటీగా చెప్పడం జరుగుతుంది. అలాగే దయచేసి ఇక్కడ నిన్న జరిగినటువంటి మీటింగ్లో ఏపీటీఎఫ్, సో ఇక్కడ మనకి టీచర్స్ ఉపాధ్యాయులు ఈ సంఘాల నుంచి కూడా ఉపాధ్యాయులకు ఉన్నటువంటి సమస్యలని పరిష్కరించండి మహాప్రభు అని మంత్రివర్యుల దగ్గరికి వెళ్ళిన తర్వాత వారు చాలా స్పష్టంగా చెప్పారు. ఖాళీలు ఉన్నాయి, ఆ ఖాళీలన్నీ కూడా అవి కూడా ఎస్ఏపిఈ పోస్టులు అండి. అంటే మీకు పీఈటీ పోస్టులు ఉన్నాయి, పీడీ పోస్టులు ఉన్నాయి. చెబుతుంటే చాలామంది నమ్మల, మీకు గవర్నమెంట్ చెప్తేనే కానీ మీరు నమ్మరు. నేను మీకు చాలా స్పష్టంగా అన్ని విషయాలు చెప్పాను. అలాగే ఎస్జిటి పోస్టులు ఎన్ని ఉన్నాయి, ఎస్ఏ పోస్టులు, ఇందులో రిజర్వేషన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో మొన్న లాస్ట్ టైం మొన్న మనకి ఆ రోస్టర్ ఎక్కడ వరకు ఆగిపోయింది, రోస్టర్ ఎక్విడెన్స్ అంటాం. ఓకే, నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత తెలుస్తుంది మీకు అది. సో లాస్ట్ టైం రోస్టర్ ఎక్కడి వరకు ఆగిపోయింది, ఈసారి పోస్టులు ఎవరికి ఎక్కువ ఉంటాయి అన్నది కూడా నేను కొంత సమాచారాన్ని సేకరించుకున్నాను కాబట్టి నేను చెప్తున్నాను, దయచేసి మీరు గుర్తుపెట్టుకోండి. ఇక సార్ నేను ఎస్ఏపిఈ అభ్యర్థిని సార్, నేను ఫిజికల్ ఎడ్యుకేషన్, నేను బీపీడి సర్టిఫికేట్ నాకుంది, నేను రెగ్యులర్గా కొన్ని ఫేక్ సర్టిఫికేట్లు ఒకటి వచ్చినాయి అండి. ఫేక్ అంటే వీళ్ళు ఆల్రెడీ కేవీజీలోనూ చేసేవాళ్ళు, కాంట్రాక్ట్గా ఉద్యోగాలు చేసేవాళ్ళు, కొంతమంది హోంగార్డులుగా చేసేవాళ్ళు ఉన్నారా. సో ఇలాగా చాలామంది ఇన్ సర్వీస్లో ఉంటూ మరి బీపీడి సర్టిఫికేట్లు పొందారు. మరి ప్రభుత్వం ఏం చేస్తుంది ఇలాంటి వాళ్ళు? దీనివల్ల రెగ్యులర్గా ప్రిపేర్ అయ్యే వాళ్ళకి చాలా దెబ్బ పడిపోయింది, అదేనా? సో దీని మీద క్వాలిటీ క్వాంటిటీ అనేది అక్కడ ఉండదండి. రేపొద్దున పిల్లలకి క్వాలిటీ క్వాంటిటీ అనేది ఉండదు. సరైన నాణ్యత ప్రమాణాలు లేనటువంటి విద్యా ప్రమాణాలు తయారైపోయాయి అనడానికి చాలా నిదర్శనాలు ఉన్నాయి, లేవని నేను చెప్పట్లేదు. ఓకే, అలాగే సో సార్ నేను ఇక్కడ మన ఎస్ఏపి మన బ్యాచ్ వాళ్ళకండి షెడ్యూల్ నవంబర్ ఇరవై ఏడున ప్రాక్టీస్ ఉంటుంది ఈ టాపిక్స్ మీద. ఈ టాపిక్స్ మీద ఏది మీకు కరెంట్ అఫైర్స్ పిఐఏ మీద పది మార్కులకు ఉంది. కరెంట్ అఫైర్స్ పిఐ మీద అంటే పారాస్పేట్ ఎడ్యుకేషన్ మీద పది మార్కులకి.
ఇక బీపీడీలో ఉన్నటువంటి మనకి ఫిజికల్ ఎడ్యుకేషన్ పెడగోగి, సో ఇరవై మార్కులకు ఉంది, ఇరవై మార్కులకు ఉంది ఇందులో ఉన్నటువంటి టాపిక్స్. నెక్స్ట్ డెబ్బై మార్కులకండి, డెబ్బై మార్కులు ఉంది. సో ఫిజికల్ ఎడ్యుకేషన్ కంటెంట్, ఈ కంటెంట్లో ఉన్నటువంటి ఇవి టాపిక్స్. సార్ నేను మీ గ్రూప్లో జాయిన్ అవుతా, నేను హార్డ్ వర్క్ చేస్తాను, నిజంగా నాకు ఈ ఫిజికల్ ఈ ఎప్పటి నుంచో ప్రిపేర్ అవుతున్నాను కానీ ఆ విధానం ఏంటో నాకు తెలియట్లేదు అన్నటువంటి వాళ్ళు, ఇదిగోండి వాట్సాప్ నంబర్ ఇది. Okay, double seven nine three nine one two three double one, ఇది వాట్సాప్ నంబర్. నేను ఎస్జిటి అభ్యర్థిని, నేను స్కూల్ అసిస్టెంటు, నేను హిందీ, నేను ఉర్దూ, నేను అలాగే ఇక్కడ ఉన్నటువంటి SAPE, నాకు గ్రూప్ కావాలి సార్, నేను మీ దాంట్లో జాయిన్ అవుతాను, ఖచ్చితంగా హార్డ్ వర్క్ చేస్తా అని నీకు నమ్మకం. నువ్వు హార్డ్ వర్క్ చేస్తానంటే గ్రూప్లో ఉన్న వాళ్ళందరికీ నేను చెప్తున్నా, ఒక్కొక్క టాపిక్ మీద గుర్తుపెట్టుకోండి. ఎస్ఏపి అభ్యర్థులు మీరు లేదు నేను లక్ష రూపాయలు ఖర్చు అయిపోయినా పలానా కోచింగ్లోకి వెళ్ళిపోతా అక్కడే కూర్చో కూర్చో, నేను ఎవడొద్దంటలేదు, ఎక్కడైనా కానీ నీకు ఖర్చు దానిక అదే మీ ఇంట్లో అంత బాగా నీకు డబ్బులు ఇచ్చి పంపుతున్నారేమో. చాలామంది అభ్యర్థులు అయితే కనుక నిరుపేదలు ఉంటారండి, పాపం వాళ్ళని ఎలా చదవాలా, ఎలా చదివించుకోవాలా, ఇవన్నీ మనకు తెలియాలి. నీకు అర్థమైందా? అది తెలిస్తే జాబ్ కొట్టడం అనేది సాధ్యమే. సో నాకు చాలామంది కాల్స్ చేస్తున్నప్పుడు కూడా నేను చెబుతున్నాను వాళ్ళకి, బాబు మనం చదివే విధానం మనకు తెలియాలి, క్వశ్చన్ ఫ్రేమ్ చేసే విధానం మనకు తెలియాలి. అది తెలియనప్పుడు నువ్వు ఎంత చదివినా ఉపయోగం ఏమి ఉండవు, అదేనా? సో ఇక్కడ టార్గెట్ అండి SAPE వాళ్ళకి, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి, ఎస్జిటి వాళ్ళకి తొంభై రెండు మార్కులు రావాలి. అంటే టెట్లోను డిఎస్సిలోను కలుపుకుని నాకు తొంభై రెండు మార్కులు రావాలి. అలా వస్తేనే రేపొద్దున్న నిలబడగలుగుతావు. నాకు తెలిసి ఎనభై వస్తే చాలే, డెబ్బై వస్తే చాలు అనుకుంటే నెత్తిని సింగేసుకుంది. నిజం, నమ్మితేనేమో లేకపోతే లేదు, అదేనా? సో SAPE వాళ్ళకి షెడ్యూల్ అండి ఇది, ఎందుకంటే వాళ్ళది DSC కదా. సో టెట్ వాళ్ళకి ఆల్రెడీ మార్నింగ్ నుంచి పెడుతూనే ఉన్నా, మార్నింగ్ నుంచి పెడతానే ఉన్నాను అందరికీ. సో పి పెరస్పెట్ ఎడ్యుకేషన్లో టీచర్స్ ఎడ్యుకేషన్ చూడండి, టీచర్స్ ఎడ్యుకేషన్ అలాగే ఎడ్యుకేషన్ మనకి కాంటెంపరీ ఇండియా, వీటి మీద ఈ టాపిక్స్ మీద మీకు ఆరు టెస్టులు పెడతాను. ఆరు టెస్టులు అండి, గుర్తుపెట్టుకోండి. ఆరు టెస్టులు అంటే ఒక్కొక్క టెస్ట్కి యాభై మార్కులు, ఆరు ఇంటూ ఐదు అదే మూడు వందల క్వశ్చన్లు దేని మీద, పిఈ మీద పెడతాను. నవంబర్ ఇరవై ఏడవ తారీఖున మార్నింగ్ నుంచి ప్రాక్టీస్ ఉంటుంది. సో కాబట్టి సో మీకున్నటువంటి మీ సిలబస్సే, కొత్త సిలబస్ ఏమీ కాదు. పారాసిపేట్ ఎడ్యుకేషన్లో టాపిక్ టూ, టాపిక్ త్రీ ఈ రెండింటి మీద, తర్వాత యాక్ట్లు ఉన్నాయి అంతే. ఇక మీకు చూడండి, పెర్స్పెక్టివ్ ఎడ్యుకే అంటే ఇక్కడ ఉన్నటువంటి physical education pedagogy, teaching techniques గుర్తుపెట్టుకోండి, teaching techniques and teaching aids, teaching techniques and teaching aids మీద, next command, next teaching aids ఒకటి, టీచింగ్ టీమ్ టీచింగ్, ఇది టీమ్ టీచింగ్. సో ఈ నాలుగు టాపిక్స్ మీద ఈ నాలుగు టాపిక్స్ మీద నాలుగు టెస్టులు పెడతానండి. సో నాలుగు టెస్టులు ఇంటూ యాభై మార్కులు, అదే రెండు వందల క్వశ్చన్లు వస్తాయి వీటి మీద వీటి మీద రెండు క్వశ్చన్. అంటే మీకు ఏంటంటే మనం స్టార్టింగ్ నుంచి చక్కగా పెట్టుకుంటా వెళుతూ ప్రాక్టీస్ చేసుకుంటా మళ్ళా సిలబస్ను మళ్ళీ రివిజన్ రివిజన్ రివిజన్. సో నీకు ఎంత బాగా రివిజన్ చేసుకుంటే అంత బాగా. మన గ్రూపు టార్గెట్ ఒకటేనండి, నీకు ఉద్యోగం వచ్చే వరకు, నువ్వు ఉద్యోగంలో జాయిన్ అయ్యే వరకు ఉంటుంది గ్రూపు, అదేనా? అంతేగాని వాళ్ళకిలాగా రెన్యువల్ చేయండి రెన్యువల్ చేయండి అనేది కాదు. సో నీకు డిఎస్సి గ్రూపు నీకు ఉద్యోగం వచ్చేంత వరకు అంటారు. అది కొంత ఎవరికంటే హార్డ్ వర్క్ చేయగలుగుతాము నమ్మకం ఉంటుంది చూస్తారు, ఉద్యోగం సాధించాలి నమ్మకం, అలాంటి వాళ్ళు జాయిన్ అవుతారు. మిగిలిన వాళ్ళు ఉంటారులేండి, అది నేను చెప్పకూడదు ఇంకా, అంతే. ఓకే, సో అలాగే పెర్స్పెక్టివ్ మీకు ఇక్కడ సారీ చూడండి ఫిజికల్ ఎడ్యుకేషన్, ఈ ఫిజికల్ ఎడ్యుకేషన్ కంటే డెబ్బై మార్కులు ఉంది. హిస్టరీ ఆఫ్ ఫిజికల్ ఎడ్యుకేషన్ అండి, హిస్టరీ ఆఫ్ ఫిజికల్ ఎడ్యుకేషన్ గుర్తుపెట్టుకోండి. హిస్టరీ ఆఫ్ ఫిజికల్ ఎడ్యుకేషన్ ఆరు టెస్టులు ఉన్నాయి. ఆరు టెస్టులు ఆరు టెస్టులు ఇంటూ యాభై మార్కులు, ఇక్కడ మూడు వందలు ఎన్ని అండి, దాదాపుగా ఎనిమిది వందల క్వశ్చన్లు. ఎప్పుడు ప్రాక్టీస్ చేయాలి అంటే నవంబర్ ఇరవై ఏడో తారీఖు. ఈ టాపిక్ల మీదే, ఈ టాపిక్ల మీద, వేరే టాపిక్ల మీద కూడా కాదు, ఈ టాపిక్ల మీద ప్రాక్టీస్ చేయాలి. మరి నువ్వు చేయడానికి సిద్ధంగా ఉన్నావా? నేను చేయలేను సార్, అన్ని క్వశ్చన్లు అయితే నా వల్ల కాదు, సో ఏదో రోజుకు ఒక యాభైయో వందో పెడితే సరిపోద్ది అనుకుంటే నెత్తిని సింగ్ చేసుకో. సబ్జెక్ట్ నువ్వు చదవాలి, చదివిన తర్వాత నాకు ప్రాక్టీస్ చేయాలి. మరి నీకు ఎంత టైం ఎందుకు ఇచ్చా ఫైవ్ డేస్? నువ్వు చదువుతావని, చదవకపోతే ఇంకెందుకు? ఇంకొకటి కరెంట్ అఫైర్స్ మీకు పెడుతున్నా, ఎవ్రీ డే గ్రూప్లో కరెంట్ అఫైర్స్ పెడుతున్నా. ఎవడన్నా పెడతాడు మీకు అట్లాగా? కరెంట్ అఫైర్స్ అంత అద్భుతంగా పెడుతున్నానండి చక్కగా. సో ప్రతిరోజు సో ఓవరాల్గా కరెంట్ అఫైర్స్ అంతా కూడా ఒక ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు, అప్పుడు తెలుస్తుంది నీకు. అదే ఏమంటే ఇక్కడ మీకు ప్రతి టెస్ట్కి చెప్తున్నా మిత్రులారా, ఎస్జిటి కావచ్చు, ఎస్ఏలు కావచ్చు, లాంగ్వేజెస్ వాళ్ళు కావచ్చు, సో ఫిజికల్ ఎడ్యుకేషన్ కావచ్చు, పీఈటీ కావచ్చు, మీకు ప్రతి టెస్ట్కి ఎక్స్ప్లెనేషన్ నోట్స్ వస్తుంది. ఎక్స్ప్లెనేషన్ నోట్స్ తెలుగులోను ఇంగ్లీష్లోను వస్తుంది. ఇది ఆలోచన చేసుకోండి, అర్థమైందా? ఎంతకంటే మీకు మంచిగా ఎవరో చెప్పరు. లేదులేండి పర్వాలేదు, కొంచెం కోచింగ్కి వెళ్దాం, ఒక నలభై వేలు యాభై వేలు ఖర్చు అయిపోయినా మా తల్లిదండ్రులు ఏదో ఒకటి అమ్మేస్తారులే, ఆ ఇంట్లో అదో ఇదో అమ్మేసి వెళ్తాం అని వెళ్ళండి. నేనేమి కాదండి, ఏది అమ్మేసినా పర్వాలేదు, అర్థమైందా? ఎంత తప్పు చేసినా పర్వాలేదు, అది మీ ఓపిక మీకు.